హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome back to my channel. మేము మా అత్తయ్య వాళ్ళతో కలిసి కురవి వీరభద్రస్వామి దర్శనానికి అయితే వచ్చేసామండి. ఈ టెంపుల్ వచ్చేసి మాకు సెంటిమెంట్ టెంపుల్ అండి. మా లైఫ్లో గుడ్ జరిగినా బ్యాడ్ అయినా ఏదున్నా ఈ టెంపుల్కి అయితే మేము వస్తూనే ఉంటాము. ఇది వచ్చేసి చాలా పెద్ద టెంపుల్ అండి. చాలా బాగుంటుంది టెంపుల్ వ్యూ వచ్చేసి కూడా. ఈ టెంపుల్ మహబూబాబాద్ జిల్లాలోని కురవి అనే గ్రామంలో అయితే ఉంటుందండి. కురవి టెంపుల్ అని అంటారు. వీరభద్రస్వామి టెంపుల్ అండి ఇది. ఈ టెంపుల్ ఎప్పుడు చూసినా కూడా ఎప్పుడు రష్గానే ఉంటుందండి. అందరూ చాలా వరకు వస్తూనే ఉంటారు. ఇక్కడ దగ్గరలో ఉన్న వాళ్ళు రోజు వస్తూనే ఉంటారు ఈ టెంపుల్కి అయితే. మా ఊరి నుంచి ఈ టెంపుల్కి రావడానికి అయితే ఒక one hour one and half hour దాకా పడుతుందండి. మా చిన్న పాప పుట్టాక టెంపుల్కి అయితే దర్శనానికి రాలేదనేసి అయితే మేమైతే వచ్చాము. మేము మహాశివరాత్రి ముందు అయితే వెళ్ళాము. అప్పటికి మహాశివరాత్రికి బాగా అరేంజ్మెంట్స్ అయితే జరుగుతాయండి. ఇక్కడ పెద్ద జాతర అయితే జరుగుతుంది. మేము వెళ్ళినప్పుడు దానికి సంబంధించిన అరేంజ్మెంట్సే జరుగుతూ ఉన్నవి. టెంపుల్ చూసారా ఎంత బాగుందో. ఇంకా ఈ టెంపుల్కి ఇటు సైడ్ స్టెప్స్ ఎక్కి అటు వెళ్తే భద్రకాళి అమ్మవారి టెంపుల్ అయితే ఉంటుంది. ఈ టెంపుల్లో మేము ఇంకా ఏమేమి చేసామో చూడడానికి నెక్స్ట్ షార్ట్ కూడా తప్పకుండా చూడండి. అలాగే ఈ షార్ట్కి అయితే లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.